రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ttd బోర్డు సూచనలతో srivari బ్రహ్మోత్సవాలు, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ద్వార దర్శనాలను విజయవంతం చేసినట్లుగానే ఈ ఏడాది జనవరి ఇరవై ఐదవ తేదీన రథసప్తమి వేడుకలను కూడా ttd, జిల్లా police యంత్రాంగం, ఏపీఎస్ఆర్టీసీ, srivari సేవకుల సమిష్టి కృషితో అంగరంగ వైభవంగా నిర్వహించామని ttd ఈఓ అనిల్ కుమార్ సింఘాల్ తెలియజేశారు. రథసప్తమి వేడుకలు విజయవంతం అవడంతో మంగళవారం మధ్యాహ్నం ఆయన అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి తిరుమలలోని అన్నమయ్య భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు.
ఇరవై నాలుగో తేదీ సాయంత్రం నుంచి ఇరవై ఐదో తేదీ రాత్రి వరకు మూడు లక్షలు నలభై ఐదు వేలు మంది భక్తులు తిరుమలకి రావడం జరిగింది. అంటే మీరందరికీ తెలిసిన విషయమే, జనరల్గా మనము ఈ ఉన్నటువంటి భక్తుల సంఖ్య కరెక్ట్గా ఎస్టిమేట్ చేయడం అనేది not a simple thing. కాబట్టి ఈసారి మనం ఏం చేసామంటే మాడా స్ట్రీట్స్లో ఉన్నటువంటి కెపాసిటీ కాకుండా బయట కూడా కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ఎక్కువ మంది భక్తులు వేచి ఉంటారో అవన్నీ ఏరియాస్లో కూడా కెమెరాలు ఇవన్నీ కూడా ఇన్స్టాల్ చేసి వీలైనంత వరకు అక్యురేట్ అసెస్మెంట్ చేద్దామనే ఉద్దేశంతో ప్లాన్ చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మనకి కరెక్ట్ నెంబర్ ఆఫ్ డెవోటీస్, భక్తులు, పిల్గ్రిమ్స్ ఇవంతా కూడా ఎస్టిమేట్ చేసుకుంటే ఎప్పటికీ అప్పుడు మనం చేసుకోవాల్సిన అరేంజ్మెంట్స్ కూడా అదే ప్రపోర్షన్లో చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రొఫెషనల్గా అక్యురేట్గా ఈ డేటా అంతా కూడా మనం ప్రతి సంవత్సరం ఇప్పుడు నుంచి అనలైజ్ చేసుకొని చేసుకోవాలంటే ఏర్పాట్లన్నీ కూడా ఇంప్రూవ్ చేసే దిశగా ఈ డేటా అంతా కూడా ఉపయోగ ఉపయోగపడుతుందని భావిస్తా ఉన్నా. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏదైతే ఏడు వాహన సేవలు ఉన్నాయో ఈ మూడు లక్షలు నలభై ఐదు వేలు మందిలో ముఖ్యంగా గరుడ సేవతో మనం కరెక్ట్గా కంపేర్ చేసుకుంటే దాదాపు ఒక లక్ష ఎనభై వేలు మంది అప్పుడు గరుడ సేవ జరిగేటప్పుడు, గరుడ వాహన సేవ జరిగేటప్పుడు మాడా స్ట్రీట్స్లో కూర్చుని ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మొత్తం మీద మనం ఈ వెహికల్స్ ఏదైతే తిరుమలకి వస్తూ ఉన్నాయో పోతా ఉన్నాయో ఆ డేటా మనం చూసుకున్నట్లయితే ఆ ఒక రోజు ఇరవై ఐదు ఇరవై ఐదు జనవరి పద్నాలుగు వేలు మూడు వందల ముప్పై తొమ్మిది వెహికల్స్ ఘాట్ రోడ్లో రావడం జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే చాలా ఎక్కువ వెహికల్ మూవ్మెంట్ ఈ సంవత్సరం నోట్ చేశాం. సాధారణంగా మీడియాలో, సోషల్ మీడియాలో కూడా ఒకటి అంటే police యంత్రాంగము వెహికల్స్ ఇవన్నీ ఆపుతా ఉన్నారు అనేది ఒక ప్రచారం జరుగుతూ ఉంటుంది, మీరు కూడా చూసి ఉంటారు. అయితే ఇప్పుడు మీరు చూసినట్లయితే పద్నాలుగు వేలు మూడు వందల ముప్పై తొమ్మిది వెహికల్స్ని మనం ఎక్కడా కూడా ఆపకుండా ఉన్నటువంటి పార్కింగ్ కెపాసిటీని ఎప్పటికప్పుడు భక్తులందరికీ కూడా సరి అయినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఈ పార్కింగ్ కెపాసిటీని పూర్తిగా వినియోగిస్తూ అన్ని చోట్ల సఫిషియంట్ police యంత్రాంగం డిప్లాయ్ చేసుకుంటా మనం ఈ పకడ్బందీ ప్రణాళికతో ఈ వెహికల్ మూవ్మెంట్ కూడా ఇబ్బంది లేకుండా మేనేజ్ చేయగలిగాం. ఏపీఎస్ఆర్టీసీ ట్రిప్స్ మీరు చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ముప్పై రెండు ట్రిప్స్ అప్ ఘాట్ రోడ్లో, అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై రెండు ట్రిప్స్ డౌన్ ఘాట్ రోడ్లో ఆపరేట్ చేశాం. మొత్తం కలిపి అప్ ఘాట్ రోడ్లో అరవై వేలు నాలుగు వందలు ఇరవై ఐదు మంది డివోటీస్ మూవ్మెంట్, డౌన్ ఘాట్ రోడ్లో ఎనభై రెండు వేలు రెండు వందలు నలభై ఒక్క మంది డివోటీస్ డౌన్ ఘాట్ రోడ్లో ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కూడా అరేంజ్ చేశారు.
దానికి దాదాపు సిక్స్ థౌజండ్ వెహికల్స్ దాకా వచ్చాయి. మనం జనరల్గా గరుడ వా- బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవకి వెహికల్స్ ఆపుతాం కిందనే. సర్టైన్ ఫిగర్ దాటిన తర్వాత మనం వెహికల్స్ ఆపుతాము. యాక్చువల్ మన capacity three thousand four thousand almost ఉంటుంది. బట్ అడిషనల్గా ఇక్కడ ఉన్న వెహికల్స్ కూడా ఉండిపోతే అంతకంటే ఎక్కువ మనం రానియం. యాక్చువల్గా మనకి రథసప్తంలో ఇష్యూ ఏంటంటే, ఎప్పుడు కూడా ఇంత మ్యాసివ్గా వెహికల్స్ వచ్చిన సందర్భాలు హిస్టరీలో ఎప్పుడు లేదు. మనం ఏమనుకుంటాం, historical data last four five years తీస్తే around three thousand four thousand less than six థౌజండ్లోనే vehicles వచ్చాయి. అయితే ఈసారి four wheelers, especially private vehicles, మన పాస్ట్ డేటాను చూసి కొంత కన్ఫ్యూజ్ అయిన మాట వాస్తవం. పాస్ట్ డేటాను చూసి లగేజ్లో కూడా మేము బాగా కన్ఫ్యూజ్ అయ్యాం. ఈ రెండు ఆస్పెక్ట్లో యాక్చువల్గా ఫ్యూచర్లో మేము రెక్టిఫై చేసుకోవాల్సిన రెండు విషయాలు. ఇన్ని భారీ పద్నాలుగు వేల వెహికల్స్ మనం బోత్ టెక్నాలజీ ద్వారా మానిటర్ చేసాం, అలానే సప్తగిరి టోల్ ప్లాజా ద్వారా కూడా except some four five hundred vehicles variation తప్పితే ఫోర్టీన్ థౌజండ్ వెహికల్స్ వచ్చినట్టు రెండు డేటాలో కూడా అలానే ఉంది. అలానే ఇంకొకటి ఏంటంటే, ఇంత భారీగా లగేజ్ కౌంటర్ జనరల్గా మనం షిఫ్ట్ చేస్తాం మనం బ్రహ్మోత్సవాల్లో. అంత జనరల్గా మనకి రథసప్తమంలో అంత లగేజ్ రాదు. కానీ ఈసారి మ్యాసివ్గా seventy three percent compared to previous years రావటం అనేది చాలా, అంటే మేమంతా వన్స్ అగైన్ రీవిజిట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే కొన్ని కొన్ని ఆస్పెక్ట్లో ఇది చాలా massive scale, on par with గరుడ సేవ లెవెల్లో భక్తులు వచ్చారు.
అంటే
దాదాపు eighty percent seventy percent people అక్కడే ఉండిపోయారు. థర్టీ పర్సెంట్ పీపుల్ మాత్రమే రొటేట్ కావటం వలన బయట దాదాపు సెవెంటీ ఎయిటీ థౌజండ్ మంది రొటేట్ అవుతూ ఉన్నారు. ఎక్కడన్నా వేకెన్సీ అయితే ఏ ఎంట్రీలో వెళ్ళాలి అని చెప్పి రొటేట్ అవుతూ ఉండటం అనేది ఒక కొత్తది. మళ్ళీ మనం వన్స్ అగైన్ ఈ ఆస్పెక్ట్లు అన్నింటిని కూడా చేసి మనందరం కూడా డేటా అనలిటిక్స్ చేసుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో మరింత పకడ్బందీగా ప్లాన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలానే ఈఓ గారు చెప్పాడు మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, బట్ వెరీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, చాలా మందితోటి కూడా ఇంటరాక్ట్ అయిన తర్వాత అందరం ఇంటరాక్ట్ అయ్యాం.
లాస్ట్ టైము
చైర్మన్ గారు, ఈఓ గారు, నేను కానీ, ఎస్పీ గారు కానీ, ఈఓ ఏ మన సివిఎస్ఓ గారు ఇంటరాక్ట్ అయినప్పుడు ఒక సర్వీస్లో కూడా మనం లాగింగ్ బిహైండ్ అని, సార్ మీ వాళ్ళు ఎక్కువ పెడుతున్నారు sir, just we are carrying little extra food also, చాలా వాటర్ బాటిల్స్ ఇచ్చారు సార్, ఎక్కడ కూడా ఏం లేదు సార్. ఓన్లీ థింగ్ ఏంటంటే మేము ఇంకా అడిషనల్గా ఇంకా కొన్ని స్క్రీన్స్ పెట్టండి సార్, అడిషనల్గా రెస్ట్ రూమ్ కట్టండి సార్ అని మాత్రం రెండు సజెషన్స్ వచ్చాయి. అందుకే మనం సార్ చెప్పినట్టు మనం దాదాపు ఒక తొమ్మిది రిలవెంట్ క్వశ్చన్స్ వేసి అన్ని ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఎక్కడా కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే బాగా లేదని ఒక స్ట్రీట్లో జీరో వచ్చింది. ఒక స్ట్రీట్లో ఉత్తరమాడ స్ట్రీట్లో అయితే జీరో వచ్చింది. దక్షిణ మాడ అంటే సౌత్లో మాత్రం టూ పర్సెంట్ బాగాలేదన్నారు. దానికి రీజన్ ఏంటంటే మనకి అక్కడ టెర్రైన్ అలా ఉంటుంది, కొంచెం రెస్ట్ రూమ్స్ ఇబ్బందిగా ఉండటం వలన అలా వచ్చి ఉండొచ్చు. కానీ బట్ బ్రహ్మాండమైన ఫీడ్బ్యాక్ జనరల్గా గవర్నమెంట్ సిస్టంలో నేను చూసిన నా ట్వంటీ టూ ఇయర్స్ సర్వీస్లో అయితే ఇంత బ్రహ్మాండమైన ఫీడ్బ్యాక్, ఇంత బ్రహ్మాండమైన సర్వీసెస్, వీళ్ళంతా కూడా ఆఫీసర్స్ అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఒకరి మీద ఒకరు ఆ స్ట్రీట్లో కంటే ఈ స్ట్రీట్లో ఎక్కువ సర్వీస్ చేయాలి, అక్కడికంటే ఇక్కడ ఎక్కువ క్వాలిటీ తేవాలని చెప్పి వాళ్ళు పోటీ పడి కూడా చేయటం జరిగింది. Police, విజిలెన్స్ అండ్ ttd సిబ్బంది వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. మనం ఏ కమాండ్ కంట్రోల్ ద్వారా one lakh eighty thousand capture చేసాం. ఇది మాడా వీధుల్లో మన గ్యాలరీలో మనం చెప్పిన ఈ కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా చేసిన దాన్ని వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అయితే క్యాప్చర్ చేసాం. వాళ్ళు రెండోసార్లు డౌట్ చేశారు. వాళ్ళు సిస్టమ్ ద్వారా క్యాప్చర్ చేసి కొన్ని డౌట్ వస్తే మళ్ళీ వచ్చి నాలుగైదు గ్యాలరీలు మళ్ళీ కూడా ఫిజికల్ కౌంట్ చేసుకొని వెళ్ళిపోయారు. It's another because కెమెరాలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఎందుకంటే లైట్ లేనప్పుడు క్యాప్చర్ చేయదు, కొంతమంది దుప్పట్లు కప్పుకున్నారు. మనం అనుకున్న విధంగా ఎందుకు ప్రీవియస్ డే మీకు చాలాసార్లు చెప్పా యాభై వేల మంది వస్తారని చెప్తే డెబ్బై వేల మంది వచ్చారు. మన యాభై వేల మంది ఇరవై ఐదు వేల మందికి ఫుడ్ పోర్షన్స్ ఇచ్చాం. దాదాపు ఇరవై ఐదు వేల మందికి హాట్ బెవరేజెస్ కూడా సర్వ్ చేయడం. అంటే ప్లానింగ్ చేసిన మాట వాస్తవం, బట్ నంబర్ మనం అనుకున్న విధానం కంటే ఎక్కువ మంది వచ్చారు. ఎందుకంటే అంతకుముందు ఉన్న బ్రహ్మోత్సవాలు కానీ వైకుంఠ ఏకాదశి వచ్చిన ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వలన ఇంకా బెటర్గా చూసుకుంటారు, బెటర్గా సర్వీసెస్ ఉంటారు అని చెప్పి చలిలో కూడా వచ్చి దుప్పట్లు కప్పుకొని ఇక్కడ నిద్రపోయిన ఫోటోలు కూడా మీరు చూడొచ్చు. దానివల్ల ఓవరాల్గా ఏంటంటే సిస్టమ్ మీద ఉన్న నమ్మకం, ప్రభుత్వం మీద ఉండే గుడ్ will, ఓవరాల్గా ఎఫిషియన్సీ, ttd బాగా ఎఫిషియెంట్గా కండక్ట్ చేస్తుంది అనే ఒక ఇమేజ్ ఉండటం వలన ఎక్కువ మంది వచ్చారని చెప్పి ఈ సందర్భంగా మనం అనుకోవచ్చు.
ఆ, రథోత్సవంలో చాలా చోట్ల నేనే I observed, వీళ్ళని తోసేసినా కానీ వీళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎక్కడ పెద్దగా గొడవ చేయలేదు. ఇద్దరు ముగ్గురిని I అబ్జర్వ్డ్, ఇద్దరు ముగ్గురిని మనల్ని తోసేశారు.
అంటే అది స్వామివారి ఆశీస్సుల కింద లెక్క.
బట్ అదే that me indicates that అంత రష్ ఉందని దానికి సార్. చాలా బాగా జరిగింది సార్ ఈ ఆ, రథోత్సవం మాత్రం. యాక్చువల్గా రథసప్తమిలో ఎంత పబ్లిక్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అందరినీ అ- అలా ముందు నుండి అలర్ట్ అవ్వడము, ఇంజనీరింగ్ వర్క్స్, విజిలెన్స్, సివిఎన్ఎస్ గారు నేను కంటిన్యూగా రెండు మూడు విజిట్లు పెట్టడము, ఇంటర్నల్ మీటింగ్స్ పెట్టుకోవడము, additional S P and local officers Surender వీళ్ళందరూ కూడా కంటిన్యూగా ఈ లైనింగ్ ఇంజనీర్ చేసుకోవడం, ఇదంతా కూడా ఒకటైతే సార్, ఖచ్చితంగా ఈసారి నెక్స్ట్ ఉత్సవాలకి ఒక టూ త్రీ పాయింట్స్ వీళ్ళు కూడా they have to share it sir. One thing is Ram Bagicha మీద బాగా ప్రెషర్ ఎక్కువైపోతుంది. అక్కడే ప్రెస్ వాళ్ళు లోపల రావాలా, అక్కడే ఈ ఎంప్లాయీస్ లోపల రావాలి, అందరూ ఒకటి ఎంప్లాయీస్ రావాలి, అక్కడే విఐపి బయటికి ముందుకు రావాలి. So that point should be want review sir. And luggage కౌంటర్ని కూడా అక్కడి నుండి షిఫ్ట్ చేయాలి సార్. ఎందుకంటే అక్కడి నుండి లగేజ్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలా, అక్కడి నుండి విఐపీలు బయటకు వచ్చి వెళ్ళిపోవాలా, ఆ పక్కనే అక్కడి నుండి ఎంప్లాయీస్ అంతా ఆ, రావాలి. లాస్ట్ టైం కూడా గొడవ వచ్చిన మనకు గొడవ వచ్చిందంటే కేవలం రామ్ బగీచా దగ్గర వచ్చింది సార్. సో ఇది రైట్ ఫ్రమ్ లేపాక్షి దగ్గర నుండి డైవర్ట్ చేయడము, రా లగేజ్ సెంటర్ని డైవర్ట్ చేయడము, ఇక్కడ ttd అండ్ విజిలెన్స్ ఎంప్లాయీస్ని మేబీ టేక్ టు అదర్ ఏరియాస్కి షిఫ్ట్ చేసి అక్కడి నుండి ఎంటర్ అవ్వమని చెప్పడము, ఆ, ఇది కొంత we have to review it sir. ఇది ఈ ఫోర్ ఫైవ్ పాయింట్స్ మనం లాస్ట్ బ్రహ్మోత్సవాల నుండి ఇప్పటివరకు చూసుకున్నప్పుడు మనకి ప్రెషర్ పాయింట్స్ వచ్చాయి, వీళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు అండ్ మనం కూడా అందరూ ఇబ్బంది పడ్డాం sir. So other than that last గడోత్సవం రోజు కూడా మనకి వచ్చింది రాంబగీచ దగ్గర గొడవ. నిన్న కూడా రాంబగీచ దగ్గర కొంత ఆ, ఈ ఇబ్బంది అనేది officers, but presence of senior officers వలన ఆ ఇబ్బంది అనేది ఎక్కడ బయట ప్రిపేర్డ్నెస్.
ప్రిపేర్డ్నెస్ ఉంది సార్.